అభిషేక్ గారు టీబీజేపీ స్పోక్స్ పర్సన్ జాయిన్ అయ్యారు. నమస్తే అభిషేక్ గారు. అభిషేక్ గారు, స్వాతంత్ర సంగ్రామంలో భాగస్వామ్యం కాని బీజేపీ చరిత్రను తప్పుదారి పట్టించేందుకే ప్రయత్నం చేస్తున్నాయని అంటున్నారు. అభిషేక్ గారు
మ్యూట్లో ఉన్నారు.
ఎస్, అన్మ్యూట్ చేయండి.
కాంగ్రెస్ పార్టీ అనేది 1985 డిసెంబర్ 28 రోజు ఏఓ హ్యూమ్ అనే ఒక విదేశ్ 1885 1885 28 December, అది కూడా ఒక భారతీయుడిచే ఫామ్ చేయబడని పార్టీ
1885, 1885. రైట్ రైట్.
ఎన్నుకోబడింది.
అండి. ఒక విదేశీ సంస్థ, విదేశీ మూలాలు ఉన్న సంస్థ. భారతీయ జనతా పార్టీ అనేది 1986 80లో ఆవిర్భావం అయినప్పటికీ అంతకుముందు జనతా పార్టీలో బీజేపీ మాతృ సంస్థ అయిన జనసంఘ్ అన్నది విలీనం అవ్వడం జరిగిందండి. భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఫామ్ అయిన పార్టీలో అతి కొత్త పార్టీలోంచి జనసంఘ్, భారతదేశ రాజ్యాంగము తగిన విలువలు అప్పుడుండే చట్టాల పరిధిలోంచి ఉద్భవించిన భారతీయ జనసంఘ్ భారతీయ మూలాలు, భారతీయ సాంస్కృతిక మూలాలు, సామాజిక మూలాలు ఉన్న పార్టీ అండి. విదేశీయుల అవసరార్థము వారు భారతదేశాన్ని కంట్రోల్ చేయడానికి, పొలిటికల్ డిస్కోర్స్ని కంట్రోల్ చేయడం కోసము పెట్టిన పపెట్ ఆర్గనైజేషన్ కాదు. వారితో మాకు పోలిక పొంతన అన్నది ఉండదండి. ఖచ్చితంగా కూడా రాష్ట్ర కార్యంలో ఎప్పుడైనా కూడా బీజేపీ కానివ్వండి, బీజేపీ అనుబంధ సంస్థలు ఎప్పుడైనా కూడా ఉన్నారు. 1925లో ఫామ్ అయిన ఆర్ఎస్ఎస్ సంస్థకి సపరేట్ స్పోక్స్ పర్సన్స్ ఉంటారు. ఆ చర్చపై పూర్తి ఫ్యాక్ట్స్ వారి గురించి నేను వకాలత్ తీసుకోవడానికి వీలు ఉండదండి. ఆర్ఎస్ఎస్ స్పోక్స్ పర్సన్ని పిలిచి ఉంటే ఇంకా బాగుండేదన్నది నా అభిప్రాయం. ఎందుకంటే ఒక పొలిటికల్ పార్టీ స్పీకర్గా, రిప్రజెంటేటివ్గా, ఒక లిమిటెడ్గా నేను వాళ్ళ ఆర్గనైజేషన్ గురించి మాట్లాడడానికి ఉంటుంది. డెఫినెట్లీ బీజేపీ అన్నది ఆర్ఎస్ఎస్ నుండి కూడా స్ఫూర్తి పొందింది. జాతీయవాద సాంస్కృతిక నేషన్, కల్చరల్ నేషన్ ఐడెంటిటీ అన్న దాంట్లోంచి బీజేపీ రూట్స్ ఉన్నాయి. ఎందుకంటే మేము ఇండియన్స్ కాబట్టి, ఫారెన్ పార్టీ కాదు కాబట్టి, ఫారినర్స్ ద్వారా ఫామ్ చేయబడ్డ పార్టీ కాదు కాబట్టి.
మేమేంది ఏం మాట్లాడుతున్నారండి? మేమంతా ఎదురు అండి, మేమేం నిన్నే వచ్చాం
మధ్యలో మాట్లాడకండి శ్యాంప్రసాద్ గారు, మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడొచ్చు,
అందరూ ఇండియన్స్ కాదా?
ఏంటండి మీరు ఇండియన్స్ ఏంటి?
మీరు మాట్లాడినప్పుడు కూడా మేము మాట్లాడొచ్చు.
కాదండి, మాట్లాడొచ్చండి. మేమేంది? మేము ఇండియన్స్ కాదా?
అది మీరు చెప్పాలి, మీరు ఇండియన్సో కాదో.
మేము ఇండియన్స్ కాదా? ఏం మాట్లాడుతున్నారండి?
సోనియా గాంధీ గారు ఇండియనా? సోనియా గాంధీ గారు ఇండియనా?
ఎందుకు కాదు?
వచ్చి సెటిల్ అయిన వాళ్ళండి, వచ్చి సెటిల్ అయిన వాళ్ళు కదా.
ఎందుకు కాదండి? ఎవరు ఇండియన్స్?
ఎన్ని సంవత్సరాలకి తీసుకున్నారు?
మీరు ఇండియనా? మీరు ఇస్తారా సర్టిఫికెట్?
రాజకీయ అవసరాలకి భారతీయ
ఏం మాట్లాడుతున్నారండి?
సిటిజన్షిప్ తీసుకున్న వాళ్ళు వీళ్ళు.
నో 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 నో, చాలా తప్పుగా మాట్లాడుతున్నారు అభిషేక్ గారు.
భారతదేశానికి వచ్చిన ఎన్ని సంవత్సరాలకు తీసుకున్నారు చెప్పండి?
మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు, చాలా
భారతదేశానికి వచ్చిన తర్వాత ఎన్ని సంవత్సరాలకి పౌరసత్వం
అలా అంటే ఇప్పుడు అభిషేక్
తప్పుగా మాట్లాడుతున్నారు,
తీసుకున్నారు?
గారు ఓకే, ఇప్పుడు సోనియా ఇండియానా అని అంటున్నారు, ఇండియన్ కాదని అంటున్నారు.
చాలా తప్పుగా మాట్లాడుతున్నారు.
మరి భారతదేశంలో అన్ని
వాళ్ళ మూలాలే అవన్నీ,
మీరెవరండి చెప్పడానికి?
మతాలు కులాల వాళ్ళు ఉన్నారు కదా, అందరూ ఉన్నారు కదా,
వాళ్ళ మూలాలే అవి.
మీరెవరండి చెప్పడానికి?
అలాంటప్పుడు భారతదేశం ఏంటి?
1885 నుండి ఇప్పటి వరకు ఎప్పుడైనా వాళ్ళు చేసేది అదే.
మీరెవరండి?
1885 నుండి నేటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో జరిగేది అదే.
ఈ బ్రాహ్మణికల్ మనువాద ఆలోచనలు పక్కన పెట్టండి సార్. మీరు రాజ్యాంగ ప్రకారం ఉండండి.
సోనియా గాంధీ గారు బ్రాహ్మణ్ కాదు, రాహుల్ గాంధీ గారు కూడా బ్రాహ్మణ్ అంటారు కదా. మరి జనేవుదారి బ్రాహ్మణ్ అని వారిని అంటున్నారా మీరు? జనేవుదారి బ్రాహ్మణ్ అయిన రాహుల్ గాంధీని అంటున్నారా?
ఎవరినైనా అంటామండి, ఎవరినైనా అంటామండి. మనువాద ఆలోచన, మనువాద ఆలోచన మీ మను
రాజీవ్ గాంధీ గారిని అంటున్నారా? నెహ్రూని అంటున్నారా? పండిత్ అని పేరులో పెట్టుకొని బ్రాహ్మణవాదం చాటుకుంది పండిత్ జవహర్లాల్ నెహ్రూ, మరి వారిని అంటున్నారా?
అవునండి. మీ అవునవును అవునండి అంటున్నామండి.
పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారిని అంటున్నారా? అనండి, వారి గురించి అనండి. అయితే వారి బ్రాహ్మణవాదం గురించి మాట్లాడండి.
అనండి, తప్పకుండా అంటామండి.
పండిత్ జవహర్లాల్ నెహ్రూ అని చెప్పుకునే పండితుడు, పండిత్ జవహర్లాల్ నెహ్రూ అని చెప్పుకునే పండితుడు, జనేవుదారి బ్రాహ్మణ్ అని చెప్పుకునే రాహుల్ గాంధీ కూడా బ్రాహ్మణులే.
అందరినీ అంటాము, అందరినీ అంటామండి, అందరినీ అంటాం. ఈ దేశము we the people మాది,
మరి వాళ్ళని కూడా కించపరుస్తున్నారా మీ బ్రాహ్మణవాదం ద్వారా?
ఈ దేశం మాది, ఈ దేశం మాదండి, మాది, ప్రజలది.
ఎవరిది? ఎవరిది? ఇటలీ వాళ్ళదా?
ఎవరిది? ఇటలీ వాళ్ళది ఎందుకు అవుతుంది?
ఇటలీ వాళ్ళదా?
అందరిది శ్యాంప్రసాద్ గారు.
ఇటలీ వాళ్ళని చూసి కాకి నిక్కర్లు టోపీలు కాపీ కొట్టు మీ ఆర్ఎస్ఎస్ వాళ్ళని అడగండి ఆ మాట.
ఇటలీ వాళ్ళదే, ఇటలీ వాళ్ళదే, ఇటలీ వాళ్ళదే.
ఇటలీ వాళ్ళ ఇన్స్పిరేషన్ తీసుకొని ముస్సోలిని దగ్గర కాకి నిక్కరు టోపీ కాపీ కొట్టుకొచ్చిన ఆర్ఎస్ఎస్ అడగండి ఆ మాట. మమ్మల్ని అడుగుతారండి?
మీరెళ్ళి అడగండి, మీరెళ్ళి అడగండి.
ఆర్ఎస్ఎస్ అడగండి, పిలవండి ఆర్ఎస్ఎస్ వాళ్ళని.
ఇటలీ మీరెళ్ళి అడగండి, మీరెళ్ళి అడగండి.
ఆర్ఎస్ఎస్ వాళ్ళ కాకి నిక్కరు ఆ టోపీ
ఆర్ఎస్ఎస్ నిక్కర్, ఆర్ఎస్ఎస్ నిక్కర్, ఆర్ఎస్ఎస్ లో నిక్కర్ ఎప్పటి నుండి ఉందో చూడండి. ఇటలీలో ముసలిని ఉద్భవం ఎప్పుడైందో కూడా చూసుకోండి.
అవునండి, చూసుకోండి, చూసుకోండి.
మీరు చూడండి, మీరు చూడండి.
రైట్ రైట్ అభిషేక్ గారు,
అయ్యో ఆగండి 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 ఆగండి, నేను చెప్తా. అభిషేక్ గారు, అభిషేక్ అదే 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 ఆగండి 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 ఆగండి.
ఆర్ఎస్ఎస్ అనేది ఇక్కడ లేని సమయంలో ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడాలి. ఈయన కాంగ్రెస్ అతను కాదనమాట. అయితే ఈయన కాంగ్రెస్ వాడు కాదు, శ్యామ్ ప్రసాద్ మేకా కాంగ్రెస్ కాదు.
అభిషేక్ గారు, మీకు చరిత్ర తెలీదు, మీకు చరిత్ర తెలీదు.
నేను బీజేపీ స్పోక్స్ పర్సన్ని, నేను బీజేపీ స్పోక్స్ పర్సన్ని.
ఇటలీలో
పాయింట్ ఉంటే బీజేపీ గురించి మాట్లాడండి, చేత కాకుండా ఇంట్లో కూర్చోండి గమ్మున.
చెప్తున్నాం కదా మేము. ఎందుకు కూర్చుంటాం
లేదా ఆర్ఎస్ఎస్ వాళ్ళని పిలిపించి మాట్లాడించాలి.
అభిషేక్ గారు, అభిషేక్ గారు,
లేని సంస్థల గురించి వీళ్ళు ఎప్పుడు
మాట బెంజరు? మీకు చరిత్ర తెలియకుండా మీరు
అభిషేక్ గారు,
ఇదేంటి మా ఆట చేతగాక మధ్యలో కొట్టినట్టు లేని ఆర్ఎస్ఎస్ గురించి ఇక్కడ ప్రస్తావన ఎందుకు చేస్తున్నారు?
మాట్లాడితే ఎట్లా? మీకు చరిత్ర తెలవదు. వాట్సాప్ యూనివర్సిటీలో అబద్ధాలు ప్రచారం చేసుకుంటారు.
లేని ఆర్ఎస్ఎస్ గురించి ప్రస్తావన ఎందుకు? ఆర్ఎస్ఎస్ అధికార ప్రతినిధులు ఇక్కడ ఉన్నారా?
రైట్ రైట్, ఓకే ఓకే అభిషేక్ గారు, అభిషేక్ గారు, ఓకే ఓకే.
ఎందుకు ఆర్ఎస్ఎస్ అధికార ప్రతినిధిని తీసుకురండి,
ఇప్పుడు పాయింట్
ఉన్నారా?
మీరు ఉన్నారు కదా వాళ్ళ
అది కాదు అభిషేక్ గారు,
ఉంటే మాట్లాడండి, ఉంటే మాట్లాడండి.
తరఫున, మీరు చెప్పండి.
శ్యాంప్రసాద్ గారు, శ్యాంప్రసాద్ గారు, ఓకే
సోనియా గాంధీ గురించి చెప్ప చేతగాక ఇలా మాట్లాడుతున్నారు.
ఓకే ఓకే. ఇండియన్సా ఇటలీని ఇవన్నీ వదిలేద్దాం, ముందు పాయింట్కి వద్దాం. అంటే ఇప్పుడు జాతీయ జెండాను కూడా రాజ్యాంగాన్ని కూడా ఆర్ఎస్ఎస్ వ్యతిరేకించింది.
అది నిజమే కదండి.
అదే బాటలోనే బీజేపీ వెళ్తోంది, అదే బాటలో బీజేపీ వెళ్తోంది అభిషేక్ గారు.
మీరెవరండి చెప్పడానికి? ఆమె ఇటాలియన్ అని, ఆమె ఇండియన్ కాదా?
అండ్ కుటుంబం కోసం రాజ్యాంగాన్నే మార్చేశారని ఇవాళ దుయ్యబట్టారు కదా ఆర్థిక మంత్రి.
ఖచ్చితంగా రాజ్యాంగంలో నెహ్రూ గారి హయాం నుండి కూడా ఆర్టికల్ 1ని కూడా ఎన్నో విధాలుగా దురుపయోగించిన సందర్భాలు ఉన్నాయి. భారతదేశం వెనుకబడ్డానికి రాజ్యాంగ సవరణలు కానీ, రాజ్యాంగాన్ని అడ్డుపెట్టుకొని కానీ, రాజకీయ అధికార కేంద్రీకృతం కోసము కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో చరిత్రలో చేసిన పాపాలని వారి అధికార ప్రతినిధి స్వయంగా 42వ అమెండ్మెంట్ గురించి ప్రస్తావించారు. 44లో అది సవరించబడింది అని కూడా చాలా తేలిగ్గా చెప్పారు.
అవును, ఉన్న విషయమే కదా.
44లో అది సవరించబడడం కోసము చేసింది బీజేపీ, అప్పుడు మాతృ సంస్థలాగా ఉన్న జనతా పార్టీ. సో ఆ సవరణ తీసుకొచ్చి వారు చేసిన చారిత్రక తప్పిదాన్ని కరెక్ట్ చేసింది కూడా మేమే. అండ్ అది ఇలా కేవలం అసలు పార్లమెంట్లో పాస్ చేయగానే అవ్వలేదండి. ఎన్నో నెలలు డెమోక్రసీని కాపాడడం కోసం పోరాడిన వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి తప్పించుకొని వారి ప్రాణాలు కాపాడుకొని ఒక రాజకీయ సామాజిక విప్లవాన్ని తీసుకొచ్చి ప్రజలని చైతన్యవంతులను చేసి ఇందిరాగాంధీ కొమ్ములు వంచి ఎలక్షన్లో తనని ఓడగొట్టి తర్వాత ఏర్పడ్డ ప్రభుత్వం 44వ అమెండ్మెంట్ అనేది తీసుకొచ్చి వారి చారిత్రక తప్పిదమైన 42nd అమెండ్మెంట్ని తిరిగి రాయటం జరిగింది. వారు చెప్పినట్టుగా అంత తేలికమైనది కాదు. ఎంతోమంది ప్రజానాయకులు, సామాజిక కార్యకర్తలు ఎమర్జెన్సీలో ఎన్ని నెలలు జైల్లో శిక్షలు, చిత్రవదలు అనుభవించారో, ప్రాణత్యాగాలు చేశారో, ఆస్తులు పోగొట్టుకున్నారో, వాళ్ళ అస్తిత్వాన్ని కోల్పోయిన కుటుంబాలు వారి ఇందిరాగాంధీ యొక్క నిరంకుశ పాలన కింద నలిగిపోయిన జీవితాలు, కథలు ఎన్నో ఉన్నాయి. వారి త్యాగాలని ఆ టైంలో భారత ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనుకున్న వారి త్యాగాలను మనం కేవలం ఇలా జరిగింది అని చిన్నబుచ్చకూడదు. చరిత్ర చాలా లోతైంది, కానీ దాన్ని కన్వీనియంట్గా మన అవసరాల కోసం తేలిగ్గా చెప్పకూడదు. 44వ అమెండ్మెంట్ తీసుకురావడం కోసము అనేకానేక మంది త్యాగాలు చేశారు. ఆ త్యాగధనులందరినీ కూడా మనం ఇవాళ స్మరించుకోవాలి.
Right.
Janata party ప్రభుత్వం ఏర్పడ్డము, భారత ప్రజాస్వామ్యం ఇవాళ ఉంది చెక్కు చెదరకుండా అంటే దానికి స్ట్రాంగెస్ట్ రీజన్ ఆ రోజు సామాన్యులు, రాజకీయ అనుభవం లేని పెద్ద పెద్ద కుటుంబాల నుండి రాని సామాన్యులు ఎందరో కలిసి జనతా పార్టీ అంబ్రెల్లా కింద వచ్చి ఒక ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజా వ్యతిరేకమైన అమెండ్మెంట్స్ని కానివ్వండి, చట్టాలను కానివ్వండి, ప్రభుత్వాన్ని కానీ కూలదోసి నిర్మించుకున్న ప్రభుత్వం ప్రజాస్వామిక ప్రభుత్వం తీసుకొచ్చిన 44 amendment.
Right.
దీనికి ఇంత చరిత్ర ఉంది. అదేదో అది కూడా వాళ్ళే చేసి మార్పు చేశారన్నంత తేలిగ్గా చెప్పడం మాత్రం తప్పు.
Right.
అది వాళ్ళ పొరపాటుని కరెక్ట్ చేసింది.
Krishnanjaneyulu గారు.
అది ఆ క్రెడిట్ ఎవరికి చెందాలో కూడా వారే చెప్పాలి.